హాయ్ అండి, ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నది ఏంటనుకుంటున్నారా? ఇవైతే మొలకలండి, అంటే పిలకలు అంటారు కదా, కంద పిలకలు. వీటిని నేను చాలా రోజుల నుంచి వెతుకుతున్నాను, కంద మొక్కలు వేద్దారు కదా అని. నాకైతే ఎక్కడా దొరకలేదు. ఇప్పుడు ఇవైతే నేను సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు అక్కడ కంద అయితే చూశాను. వాటికి ఈ విధంగా మొక్కలైతే ఇలా చిన్న చిన్న మొలకలైతే వచ్చాయి. నేను కొన్నిటివైతే తెలియకుండా తీసేశాను. అలాగే ఒక కంద కూడా కొన్నాను, దానికి కూడా ఈ విధంగా ఉన్నాయి. కందకి ఇలా మొలకలు వచ్చే టైంకి ఈ విధంగా ఇలా ఈ చివర అయితే మొలకలు ఇలా వచ్చేస్తూ ఉంటాయి. నాకైతే సూపర్ మార్కెట్లో వీటిని చూడగానే చాలా హ్యాపీ అనిపించిందండి. ఇలా వీటినైతే వాళ్ళు వేస్ట్గానే కట్ చేసి పడేస్తూ ఉంటారు. నేనైతే కొన్నిటివి తీసుకుని ఈ విధంగా కంద కూడా తెచ్చుకున్నాను. వీటిని నాటి వీటి ద్వారా వచ్చిన మొక్కలనైతే నేను, మాకు ల్యాండ్ ఉందండి, అందులో వేద్దారు, నేలపైన వేద్దామని అనుకుంటున్నాను. ఎప్పటి నుంచో ఇలా కంద పెంచాలని అనుకుంటున్నా, కానీ నాకు కంద మొక్కలైతే దొరకలేదు. ఇప్పటికే అయితే నా కోరిక తీరింది. ఈ విధంగా చిన్న చిన్న పాట్స్లో అయితే నేను విడివిడిగా నాటుకుంటున్నాను. ఈ విధంగా మట్టిని అయితే వీటిలో నింపుకుని కొంచెం వాటర్ తోటి తడుపుకుంటే కొంచెం మట్టి కిందకి దిగుతుంది. వాటిలో ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ పిలకలు, కంద పిలకలను అయితే ఈ విధంగా నాటుకోవాలి. మరీ ఎక్కువ లోపలికైతే వేయకుండా ఈ విధంగా పెట్టుకుని కొంచెం మట్టిలో గుచ్చుకుని పైన కొంచెం మట్టితో కవర్ చేసుకోవాలి. ఇవి కొన్ని రోజులకి మొక్కలైతే వస్తాయి. అవి వచ్చిన తర్వాత మళ్ళీ మీకు అప్డేట్ అయితే ఇస్తాను. వీటినైతే కొన్నిటిని నేలపైన నాటుతాను, అలాగే కొన్నిటిని మన టెర్రస్ పైన కూడా నాటుతాను. అలాగే కంద దుంపకి మొలకలు తీసిన ప్లేస్ ఉంది కదా, దానిని కూడా కట్ చేసి నాటినా కానీ మొక్కలైతే వస్తాయి. ఇవి ఏ విధంగా వస్తాయి ఏంటి చూడాలి.